అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. అంబటి రాంబాబు గారు ఎన్నిసార్లు చెప్పినా, ఎంతమంది చెప్పినా, పార్టీ ఏ స్థాయికి వెళ్ళిపోయినా, పార్టీ పదకొండు స్థానాలకు పడిపోయి ప్రతిపక్షం లేని పరిస్థితిలో ఉన్నా కూడా పర్సనల్ అటాకింగ్ అనేది మానట్ల. ఎస్, పర్సనల్ అటాకింగ్ అనేది మానట్లేదు. ఒక్కసారి ఈ ఆడియో వినండి.
తగ్గాడు, మీకు గుర్తుందా? ఇంతవరకు చాలా లావు. లోకేష్ బాబు కూడా తగ్గాడు, మీకు గుర్తుందా? ఇంతవరకు చాలా లావుగా ఉండేవాడు, ఫ్యాట్గా ఉండేవాడు, చాలా కష్టపడి తగ్గాడు. ఇంకా లావుగా ఉన్నాడు. నిజం చెప్పాలి అంటే ఆ లావును తగ్గించేటటువంటి బాధ్యతని ఖచ్చితంగా వంశీ తీసుకుంటాడని నేను భావిస్తున్నాను.
అంబటి బాబు కూడా లావుగానే ఉండే.
ఏం చేయాలి వీళ్ళని వీళ్ళని ఏం చేయాలి నాకు అర్థం అవ్వట్లే. లోకేష్ బాబు ఇంతకుముందు లావుగా ఉండేవాడు, ఫ్యాట్గా ఉన్నాడు, తగ్గాడు, ఇంకా కొంచెం లావుగా ఉన్నాడు. మా పార్టీ అధికారంలోకి వస్తే ఆ లావు తగ్గించే బాధ్యత వంశీ ఖచ్చితంగా తీసుకుంటాడు అని చెప్పేసి ఒక నాలుగైదు కెమెరాలు పెట్టి నాలుగు యాంగిల్లో చెప్పినంత మాత్రాన ఎవరు భయపడిపోతారు? ఎవరు భయపడి రాజకీయాలు మానేస్తారు? లోకేష్ గారి దిక్కు చూస్తుంటే మీకే గుండెలో వణుకు పడుతుంది, మీ కొడాలి నానికే భయం వేస్తుంది, మీ వంశీకే భయం వేస్తుంది, మీ పేరు నానికి భయం వేస్తుంది, మీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకే భయం వేస్తుంది లోకేష్ గారి దిక్కు చూస్తుంటే. ఎందుకంటే ఆయన చేసే రాజకీయం ఆ రీతిలో ఉంది. ఆంధ్రప్రదేశ్ డెవలప్ కానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కానీ ఎవరైనా పట్టించుకుంటున్నారా? అరే ఆంధ్రప్రదేశ్ ఈ మేరకు డెవలప్ అయింది, ఆంధ్రప్రదేశ్కి ఈ కంపెనీలు రావాలి, ఆంధ్రప్రదేశ్కి ఔటర్ రింగ్ రోడ్ పడాలి, ఆంధ్రప్రదేశ్కి ఈ IT hub రావాలి అనేది ఒక్కరైనా మాట్లాడుతున్నారా? సంవత్సరం సంవత్సరంన్నర అయిపోతుంది అధికారంలోకి వచ్చి కూటమి కూటమి పని చేసుకుంటా పోతుంది. ఒక్కరైనా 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 మాట్లాడారా అని అంటున్నా నేను. పర్సనల్ అటాకింగ్లు, పర్సనల్గా మాట్లాడడం, పర్సనల్ రాజకీయాలు చేసుకోవడం, ఏం చేద్దాం అనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్? నాకు అర్థం అవ్వట్లేదు. ఇంకా సిగ్గు లేకపోతే ఎట్లా మనకి? అరే మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువకులు పక్క రాష్ట్రంలో వెళ్ళి బతుకుతున్నారు, వాళ్ళని మన రాష్ట్రానికి రప్పించుకొని మన రాష్ట్రంలో ఉపాధి కల్పిస్తే ఎంత బాగుంటుందని ఎవ్వడు కూడా ఆలోచించట్లేదు. ఎందుకు ప్రతిపక్ష పార్టీలో ఉన్నవాడు ఏం చేయడానికి మీరు రాజకీయ పార్టీలు పెట్టారు నాకు అర్థం అవ్వట్లేదు. కొంచెం పనికొచ్చే పని చేయండి ప్రజలకి. సరే, ఈరోజు సాక్షిలో ఒక వార్త రాసుకొచ్చారు, చంపేశారు, తనను చంపేశారని టీడీపీ నేతలు రాయుడు మెసేజ్ పెట్టాడు, నేతలకు రాయుడు మెసేజ్ పెట్టాడు. పవన్ కళ్యాణ్ స్పందించకపోవడం బాధాకరం, ఏపీకి బదిలీ చేస్తే కేసు నీరు గారిపోతుంది, కన్నీరు మున్నీరవుతున్న రాయుడు అమ్మమ్మ సోదరి. జనరల్గా ఇదొక మర్డర్ జరిగింది మొన్న, అదే మనం అందరం రాయుడుకు సంబంధించిన ఆ మర్డర్ చూసాం కదా, అది చాలా బాధాకరము, అలా ఎవరికి జరగకూడదు. నేను ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ ప్రధానంగా అక్కడ జరిగింది ఏంటంటే, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము రాయుడు అనే వ్యక్తి ఆమె జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే టికెట్ ఇస్తామనుకున్నారు, కానీ లాస్ట్ మూమెంట్లో అది టీడీపీకి వెళ్ళిపోవడం జరిగింది. వనిత వనిత గారికి టికెట్ ఇస్తామనుకున్నారు, కానీ జనసేన తరపు నుంచి ఆమెకి టికెట్ రాల. అయితే ఆమెకి ఈయన పర్సనల్ డ్రైవర్ అట, పర్సనల్ పిఏ అంట. అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, ఆమె బెడ్రూమ్లో ఈయన ఫోను కెమెరా ఆన్ చేసి దొరికిందట. దొరికితే వెంటనే ప్రశ్నించి ఇది పెద్ద స్థాయి నాయకులు టీడీపీకి తెలియజేయడం జరిగింది. అయితే వెంటనే ఆయన్ని విధుల నుంచి తొలగించ తొలగించమని చెప్పడం కూడా జరిగింది. వెంటనే తొలగించేశారు. అది అక్కడికి అయిపోయింది. అయిపోయిన తర్వాత మరి ఏం జరిగిందో, ఎలా జరిగిందో, ఏం కీలక ఆధారాలు ఉన్నాయో ఏంటో అది ప్రభుత్వం అయితే కూపీ లాగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టద్దు, తప్పు చేసిన అయితే ఖచ్చితంగా శ్రీకృష్ణ జన్మస్థానానికి పోవాల్సిందే. అయితే ఇక్కడ ఈ ఈ విషయం అంతా మనకు తెలిసిందే, ఈ ఈ దీనికి సంబంధించినటువంటి అంతా నాకు తెలిసింది. అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే నేను చెప్తున్నా. ఒకవేళ తప్పు అయితే క్షమించండి, తప్పు అయితే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే, ఇక్కడ ఈయన రాసుకొచ్చింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ స్పందించకపోవడం బాధాకరము, ఏపీకి బదిలీ చేస్తే నీరు గారిపోతుంది, కన్నీరు మున్నీరు అవుతున్న రాయుడు అమ్మమ్మ సోదరి, తన మనవణ్ణి చంపేశారని భయంతో కాలు పట్టుకున్న చంపేస్తారని భయంతో కాలు పట్టుకున్న కనికరించలేదని శ్రీనివాసరాయుడు అమ్మమ్మ రాజేశ్వరమ్మ కన్నీరు మున్నీరయ్యారు. పవన్ కళ్యాణ్ పిచ్చిగా అభిమానించిన తన సోదరుణ్ణి హత్య చేశారని తెలిపిన తెలిసిన జనసేన అధినేత ఇంతవరకు స్పందించకపోవడం అన్యాయమని రాయుడు సోదరి కీర్తి ఆవేదన వ్యక్తం చేశారు. రాయుడు హత్య విషయంలో ఈ విషయంపై తమకు న్యాయం చేయాలని కీర్తితో పాటు ఆమె అమ్మమ్మ రాజేశ్వరి గురువారం శ్రీకాళహస్తి డిఎస్పీ కలిశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, అది స్పందించకపోవడం ఏంటి, స్పందించకపోతే ఇంతవరకు వచ్చిందా సాక్షిని అడుగుతున్నాను నేను. ఎందుకు ఆ ఫ్యామిలీతో రాజకీయం చేస్తున్నారు? శవ రాజకీయాలు తప్ప మరి ఇంకే రాజకీయం తెలీదా? ఆ చేసే రాజకీయాన్ని మన సాక్షి పేపర్లో రాసుకోవడం తప్ప మనకి ఇంకేం తెలీదా నిన్ను అడుగుతున్నా. స్పందించకపోతే ఎందుకబ్బా పార్టీ కార్యకలాపాలను సస్పెండ్ చేస్తారు? ఎందుకబ్బా వనితను పార్టీ నుంచి బయట పంపిస్తారు? స్పందించాడు కదా, దాన్ని స్పందించడం అనరా? అంటే మీ లెక్క ప్రకారం స్పందించడం ఏంటి? ఆమె తీసుకొచ్చి పార్టీలో కూర్చోబెట్టడం అంతే కదా, అంతేనా? దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేస్తే మన జగన్మోహన్ రెడ్డి ఆయన కనీసము ఒక మాట అడగకుండా పార్టీలో పక్కన చేరేసుకుని కూర్చోబెట్టుకున్నాడయ్యా జగన్మోహన్ రెడ్డి. ఏం మాట్లాడతారు మీరు? On the spot Pawan Kalyan గారు ప్రెస్ నోట్ ఆన్ the spot ఆయన లెటర్ హ్యాడ్ మీద నువ్వు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోమని డైరెక్ట్గా చెప్పి పంపించండి ఆ లెటర్ హ్యాడ్ మీద. దీన్ని స్పందించడం అనరా? ఏమంటారు దీన్ని? ఒకసారి రాసేటప్పుడు, రాతలు రాసేటప్పుడు మన హయాంలో ఏం జరిగింది? గుడ్డలిప్పి చూపించి ఫోన్లో అమ్మాయిలతో అసభ్యకరంగా మాట్లాడితే ఆయన పార్టీలు ఉంచారు.
గంట అరగంటను మాట్లాడితే ఆయన పార్టీలో ఉంచారు. సొంత పెళ్ళాన్ని పెట్టుకొని పెళ్ళంతో గొడవలు పడుతూ వేరే దాన్ని ఉంచుకుంటే కొంతవరకు ఆయన పార్టీలో పెట్టుకున్నాము. తన అక్కని చంపొద్దని చెప్పేసి పెట్రోల్ పోసి చంపొద్దని చెప్పేసి తన తమ్ముడు వేడుకుంటే పెట్రోల్ పోసి చంపేస్తే కానీ మన వాళ్ళు ఎవరు అడగల. మాస్క్ అడుగునందుకు గాను ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే ఆయన మీద కక్ష పెట్టి ఆ దళిత డాక్టర్ని చంపేస్తే ఆ ఎమ్మెల్యేని ఏం చేయలేదు మనం. ఎవరు స్పందించలేదు, ఎవరు స్పందించాలి? మనం ఒక్కసారి గుండెల మీద చేసుకొని నిజాయితీగా ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన దర్యాప్తు చేస్తుంది. దర్యాప్తు చేసి ఖచ్చితంగా దీనికి ఎవరైతే దీని వెనక దోషులు టీడీపీ వాళ్ళు ఉన్నా, జనసేనలో ఉన్నా, వైసీపీ ఉన్నా, బీజేపీ ఉన్నా ఖచ్చితంగా జైల్లో పెడుతుంది. ఇది అందరికీ తెలిసిన విషయం. ఇంక్లూడ్ జగన్మోహన్ రెడ్డి, సాక్షి పేపర్కి కూడా తెలుసు కూటమి ప్రభుత్వం దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుందని. కానీ ఈ మేకపోత గాంభీర్యం, ఏదో ఉన్నాము కదా, ఏదో బురద జల్లేలు కదా, ఆయనకి జరిగింది అన్యాయం, ఖచ్చితంగా అన్యాయం, దీని అందరూ ఆయన కోసం అందరం ఫైట్ చేద్దాం. కానీ ఇలాంటి తప్పుడు రాతలు రాస్తే చాలా చండాలంగా ఉంటుంది. అది మీరు అర్థం చేసుకుంటే మంచిది. ఇక ఈనాడులో ఏముందో ఒకసారి చూద్దాం. అయిపోయింది. మళ్ళీ అక్రమ మైనింగ్ కేసులో వంశీ ముందస్తు బెయిల్ రద్దు. మళ్ళీ వెళ్ళిపోతుండే మా నాన్న. ఇందాక అంబటి రాంబాబు అన్నాడు కదా, లోకేష్ గారు చాలా లావుగా బొద్దుగా ఉన్నారు, ఇప్పుడు తగ్గారు, మళ్ళీ మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ గారిని తగ్గించే బాధ్యత ఖచ్చితంగా వంశీ తీసుకుంటాడు అని అన్నారు కదా. అక్రమ మైనింగ్ కేసులో వంశీ ముందస్తు బెయిల్ రద్దు. మళ్ళీ పోతాడు మనోడు రేపు మాపో, రేపో ఎల్లుండి ఖచ్చితంగా మళ్ళీ వేస్తారు లోపల. మళ్ళీ ఒక ఆరు నెలల సంవత్సరం ఖచ్చితంగా ఉంటాడు, అప్పుడు మళ్ళీ దగ్గుకుంటూ బయటకు వస్తాడు. ఇంకా సిగ్గు రాకపోతే ఎట్లా నాకు అర్థమవట్లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి. ఇంకా ఏం చేద్దాం అనుకుంటున్నారు పార్టీని అంటే, ఇక్కడ ప్రధానంగా ప్రజలు ఏం మాట్లాడుకుంటున్నారు తెలుసా? ప్రజలు మాట్లాడుకుంది ఏది, తెలుగుదేశం పార్టీని నందమూరి తారక రామారావు గారు స్థాపించారు, నందమూరి తారక రామారావు గారి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే ఈ పార్టీని నడుపుతున్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లో గట్టిగా నిలబడుతుంది, గట్టిగా ఉంటుంది, గట్టి తెలుగుదేశం పార్టీ పునాదులు గట్టిగా ఉంటాయని చెప్పేసి నమ్ముతారు. రెండు, ఒకటో పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా స్థాపించబడ్డది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు గట్టిగా నిలబడ్డారు కాబట్టి దానికి సంబంధించినటువంటి పునాదులు కూడా గట్టిగానే ఉన్నాయి. మూడో పాయింట్, బీజేపీ పార్టీ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో అది అందరికీ చెప్పనవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ మన స్వతంత్ర స్వతంత్రకు ముందు నుంచే పార్టీ ఉంది కాబట్టి అందరికీ తెలిసిందే. వైఎస్ఆర్సీపీ పార్టీని ఎవరు స్థాపించారు, ఎవరు గుంజుకున్నారు, ఎవరు గుంజుకొని నడిపిస్తున్నారు?
దీ ఇదంతా అర్థం చేసుకుని ప్రజలు ఏం మాట్లాడుతున్నారు తెలుసా? వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిది కాదు, అందుకే వైఎస్ఆర్సీపీ పార్టీ మీద వైఎస్ఆర్సీపీ నాయకులకి ఎవరికి ప్రేమ లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ తొంగలోకి తొక్కేసినా వాళ్ళకేమీ బాధ అనిపించదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిది కాదు ఆ పార్టీ. శివకుమార్ ఎవరో ఉంటారు ఆ పార్టీకి ఫౌండర్. సో జగన్మోహన్ రెడ్డి గారిది కాదు కాబట్టి ఈ రేంజ్లో ఈ స్థాయిలో మాట్లాడి పార్టీని కిందకి దిగజార్చుకుంటున్నారని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అభివృద్ధి అదే మొత్తం ఏమేమి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఏంటనేది రాసుకొచ్చారు ఈనాడులో కూడా. ఓకే, ఇవి ఇవి రాయర్లే సాక్షిలో. రాయలసీమను రతనాల సీమగా మారుద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పడ అభివృద్ధి బాటపై నడుస్తున్నారని సాక్షిలో రాయర్లే. ఎందుకంటే అట్లా రాస్తే సాక్షికి జీతాలు రావు కాబట్టి పాపము అట్లా రాయర్లే. కానీ ఇది జనరల్గా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి నా ఉచిత సలహా, రోజుకో సలహా ఇస్తున్నా, అది పాటిస్తే మీ ఇష్టం, పాటించకపోతే మీ కర్మ, దానికి నేనేం చేయలేను. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీకి, దాంతోపాటు సాక్షి మీడియాకి, దాంతోపాటు సాక్షి పేపర్కి కూడా నా ఉచిత సలహా, మీరు నిజాలని ఖచ్చితంగా రాయండి. అక్కడ రాయుడిపైన జరిగినటువంటి అన్యాయాన్ని, రాయుడిపై ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఎందుకు చంపబడ్డాడనే అంశాన్ని రాసి కింద ఈ కేసుని పై కూటమి ప్రభుత్వం ఎందుకో ఇంకా స్పీడ్గా స్పందించట్లేదు అని రాసుంటే దానిపై నేను కూడా మాట్లాడేవాడిని. ఎందుకు చంపబడ్డాడు, ఎలా చంపబడ్డాడు అనేది మీరు రాయలేదు కదా, అక్కడ చాలా తప్పు. అలాంటి అంశం మొత్తం రాసుకొచ్చి కింద స్పందించట్లేదు కూటమి ప్రభుత్వం అని రాయండి, అది బాగుంటుంది. ఇంకొకటి, రైతులు ఆత్మహత్యలు అంటున్నారు. రైతుల ఆత్మహత్యకు సంబంధించి ఎలా రాయాలి? రైతు అంటే జగన్మోహన్ రెడ్డి గారు రైతుల్ని ఎలా చూసుకున్నాడు, రైతులకి ఎలా మన రైతులకి అందవలసిన అమౌంట్ని ఎలా రైతుల అకౌంట్లో వేశాడు, అదంతా రాసుకొచ్చి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం రైతులకి ఇవ్వాల్సినటువంటి నగదు ఇవ్వట్లేదు అని చెప్పేసి రాసుంటే దాని మీద కూడా మనం మాట్లాడవచ్చు. అంతేకాకుండా ఒకే పక్క జెండా ఊపినామనుకో మన పేపరు పకోడీలు, ఉల్లిపాయలు, పొట్లాలు కట్టుకోవడానికి తప్ప మరి దేనికి పనికిరావదని నా ఉచిత సలహా. తీసుకుంటే మంచిది, తీసుకోకపోతే అది మీ కర్మ, దానికి మేమేం చేయలేం. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.